mama ger pic call opal ya ఎంపీ కవర్ బే కవానో తెలుగుదేశం పెన్షన్ ఇప్పుడు పెన్షన్ మన తెలుగుదేశం ప్రభుత్వం వచ్చాక చంద్రబాబు నాయుడు గారు మూడు వేలు నుంచి నాలుగు వేలు వస్తున్నారు అది కూడా ఏం చెప్పారంటే ఈ ఏప్రిల్ నుంచి అమ్మ రెండు కూడా అందుకు ఎమ్మెల్యేగా రెండు సైకిల్ తీసుకోవడం పాపా రెండు ఉంటాయి ఇంకా పెద్దవాళ్ళు ఎవరు లేరు మాకు పువ్వే పెద్ద నీకు ఎంత వయసు నీకు ఓటు ఉందా మనమే గెలుస్తాం మనమే గెలిచేదండి ನಾರಾಯಣ ಸೈಕಲ್ ಪ್ರ ఎమ్మెల్యేగా నారాయణ గారికి ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి సార్ రెండు తెలుగుదేశం సైకిల్ గుర్తు పెట్టేసి గెలిపించాడు అదేమో తప్పకుండా సపోర్ట్ చేయండి మన పెద్ద పదమూడు వేలు ఒకటి నుంచి నాలుగు వేలు చేస్తాము ఒకటి అది ఏప్రిల్ నుంచి ఏప్రిల్ వెయ్యి మే వెయ్యి జూన్ వెయితే అంటే కాదు జూలై చదువుకునే అమ్మఒడికి వస్తుంది ఆఫర్లకు వస్తుంది కదా ఎందుకో టెక్స్ ఎమ్మెల్యేగా ఎంపీ కాదు ఎందుకంటే పెన్షన్ వస్తుందమ్మా ఇంట్లో ప్రతి ఒక్కళ్ళకి రెండు ఓట్లు ఉంటాయి రెండవ ఏగా నారాయణ గారికి ఎంపీగా రోజు రెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి రెండు ఓట్లు తెలుగు చేసే పెన్షన్ వస్తుంది పెన్షన్ పెన్షన్ మూడు వేల నుంచి నాలుగు వేలు ఇస్తాను మన జూన్లో మన ప్రభుత్వం చూస్తే జూలై ఒకటికి నాలుగు వేలు ఇస్తారు నాలుగు అది ఏప్రిల్ నుంచి ఇస్తానని చెప్పారు అంటే జూలై ఒకటి నుంచి అది అమల్లోకి వస్తుంది మన జూన్లో ప్రభుత్వంలోకి వస్తున్నాము అది కూడా ఏప్రిల్ నుంచి ఇస్తాను అంటే ఏప్రిల్లో అమ్మకుండా ప్రతి ఒక్కరికి రెండు ఓట్లు ఉంటాయమ్మా ఎమ్మెల్యేగా నారాయణ గారికి ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు రెండు ఓట్లు తెలుగుదేశం సైకిల్ తీసుకోవడానికి వెళ్ళిపోతున్నాము తర్వాత మనకి తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇప్పుడు పెన్షన్ వస్తుందమ్మా మీ ఇంట్లో పెద్దానికి ఆమెకి పెన్షన్ వస్తుందాము ఇంకెవరికైనా పెన్షన్ వచ్చే వాళ్ళు ఉన్నారా మీలా అంటే చంద్రబాబు నాయుడు గారు పెన్షన్ మూడు వేలు అయితే చంద్రబాబు నాయుడు గారు అన్నారు ఇంట్లో ముగ్గురు బిడ్డలు ఉంటే ఒక బిడ్డ చదువుకుంటే మిగిలిన ఇద్దరు బిడ్డలు గాలి తిరగాల రోడ్డు మీద తిరగాల అలా కాదు కదా బిడ్డలు అందరూ చదువుకోవాలి అందుకే అంటే చెప్తాము అనేసి నారాయణ సార్ నమస్కారం అండి ఈరోజు ఐదవ డివిజను నూట ముప్పైవ బూతు వైకుంఠపురం ఎస్టీ కాలనీలో ఇంటి ఇంటికి వెళ్ళి ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారిని ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని తెలుగుదేశం సైకిల్ గుర్తు కొట్టేసి గెలిపించమని ప్రతి ఒక్కరిని అభ్యర్థిస్తూ ముందుకు వెళ్ళటం జరుగుతుంది స్పందన చాలా అనూహ్యంగా ఉంది ప్రతి ఒక్కళ్ళు మేము తప్పకుండా మా పార్టీని మేము గెలిపించుకుంటాం మా నారాయణ సార్ని మేము గెలిపించుకుంటాం మీ కోసం కా తల్లి మా కోసం మేము గెలిపించుకుంటాము ఏదైతే చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నారో పెన్షన్లు పెంపుదల కానివ్వండి తర్వాత అభివృద్ధి మహిళల యొక్క ప్రత్యేకించి మహిళలని గౌరవించే విధంగా ఆయన తీసుకున్న నిర్ణయాలు కానివ్వండి తర్వాత నారాయణ గారు అభివృద్ధి ఇంకా కొంత పాటు మిగిలిపోయి ఏదైతే మూడు వాగ్దానాలు చేస్తున్నారో ప్రతి ఒక్కరికి ఇల్లు లేని వాళ్ళందరికీ ఇల్లు కట్టించి ఇవ్వటము అనేది తన యొక్క కళ అని చెప్పి చెప్తున్నారు అదే రకంగా దోమలు లేని నగరాన్ని అందిస్తాము అని చెప్పి చెప్తున్నారు తర్వాత ప్రతి ఇంటికి మంచి నీళ్లు వచ్చే విధంగా సంగం బ్యారేజ్ నుంచి కుళాయిలు మంచినీటి కుళాయిలు కనెక్షన్స్ ఇప్పించి చేస్తామని చెప్పే ఇటువంటి వాటన్నిటిని కూడా వాళ్ళు దృష్టిలో పెట్టుకున్నారు వాళ్ళన్నీ అన్ని మనసులో పెట్టుకున్నారు ఈ రకమైన సంక్షేమ కార్యక్రమాలు జరుగుతాయి తర్వాత నెల్లూరుకి అభివృద్ధి జరుగుతుంది అదే రకంగా యువతకి ఉద్యోగ అవకాశాలు కూడా పెరుగుతాయి ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు లాంటి వాళ్ళు కనుక విజన్ ఉన్న నాయకులు కనుక వస్తే మనకి కొత్త కొత్త కంపెనీలు వస్తాయి ఫ్యాక్టరీస్ వస్తాయి తద్వారా యువతకి ఉద్యోగ అవకాశాలు పెరుగుతాయి కాబట్టి ఇప్పుడు మనం ప్రస్తుతం ఈ ఐదు సంవత్సరాల నుంచి అటు ఇటు ఎటువంటి వైపు నుంచి ఎటువంటి అభివృద్ధి లేకుండా ఎటువంటి సంక్షేమాలు ఇది లేకుండా అట్లాగే ఆగిపోయాము అన్నది వాళ్ళు చాలా క్లియర్గా తెలుసుకున్నారు ఒక్క ఛాన్సు అంటే ఏమి రకమైన అభివృద్ధి చేశారు అనేది వాళ్ళకి తెలుసు ఆ రోజు నుంచి ఈ రోజు వరకు మనకి కొత్తగా జరిగిందైతే ఏమీ లేదు కాకపోతే ఏదో జరుగుతుంది ఇంకా అభివృద్ధి ఒక ఛాన్స్ ఇస్తే ఇంకా ఏమన్నా చేస్తారేమో తెలియదు కదా ఇప్పుడు వీళ్ళు బాగానే చేస్తారు నారాయణ గారు చేయటంలో కానీ ఏమన్నా ఉన్నాయా అనేది వాళ్ళ మనసులో ఎటువంటి సంఖ్య లేదు కానీ ఇంకొక ఛాన్స్ ఇస్తే ఇంకా ఏమైనా బాగా జరుగుతుందేమో అన్న ఉద్దేశంతో ఓటు వేశాము కానీ అలాంటిది ఏమీ లేదని మైండ్ చాలా క్లియర్ అయిపోయింది ఇప్పుడు ఖచ్చితంగా మన నారాయణ సారే రావాలి మన నెల్లూరుకి ఒక అభివృద్ధి కొనసాగాలి మన వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారే రావాలి సెంట్రల్ నుంచి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఎంపీకి నిధులు విధంగా మనకి స్టేట్ గవర్నమెంట్ నుంచి ఎమ్మెల్యేగా నారాయణ గారు నిధులు తీసుకొని వచ్చి మన నెల్లూరుని అభివృద్ధి చేస్తారు అన్న నమ్మకంతో మేము ఖచ్చితంగా తెలుగుదేశానికే ఓటేస్తామని ప్రతి ఒక్కళ్ళు డిసైడ్ అయిపోయి ఉన్నారు వారి యొక్క నమ్మకానికి వారి యొక్క ఆశీస్సులకి నా హృదయపూర్వకమైన ధన్యవాదాలు తర్వాత ఏవైతే సంక్షేమ కార్యక్రమాలు ఉన్నాయో ఏమేమి చేస్తామో అని చెప్తున్నారో వాటిని ప్రతి ఒక్కరికి చేర్చడానికి వాళ్ళ యొక్క శక్తుల కృషి చేస్తున్న వాళ్ళ శ్రమకి మా కార్యకర్తలు అందరికీ బిఎల్ఏలు కానివ్వండి బూత్ ఇన్ఛార్జీలు కానివ్వండి తర్వాత ఈ వార్డ్ ఇన్ఛార్జెస్ కానివ్వండి మహిళా టీం కానివ్వండి ఎన్ టీమ్ కానివ్వండి యూత్ టీం కానివ్వండి ప్రతి ఒక్కళ్ళకి నా హృదయపూర్వకమైన అభినందనలు థ్యాంక్ యూ అదే రకంగా మనకి నేను నగరవాసులందరికీ నా విన్నపం అండి రేపు మే పదమూడున జరగబోయే సార్వత్రిక ఎన్నికల్లో ఎమ్మెల్యే అభ్యర్థిగా పొంగూరు నారాయణ గారిని ఎంపీ అభ్యర్థిగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని తమ అమూల్యమైన ఓటుని తెలుగుదేశం సైకిల్ గుర్తుకి ఓటు వేసి గెలిపించండి సెవెంటీ ఫైవ్ ఎయిటీ పర్సెంటేజ్ పూర్తయింది తర్వాత చంద్రబాబు నాయుడు ప్రవేశపెట్టేటటువంటి మహిళల సంక్షేమ నిధి ప్రతి స్కూల్ ప్రతి ఇంట్లో పిల్లలకు వచ్చేసి ఎంతమంది పిల్లలు ఉన్నా కానీ పదిహేను వేల రూపాయలతో వచ్చేసి ఫీజు ఫీజు కానీ తర్వాత గ్యాస్ మూడు మూడు సిలిండర్లు ఫ్రీ ఫీ కానీ తర్వాత వచ్చేసి మహిళ వృద్ధులకు వచ్చేసి నాలుగు వేలు పింఛన్ కాని వితంత్రాలకు ఆరు వేల రూపాయలు పింఛన్ గాని ఈ విధంగా చంద్రబాబు నాయుడు ప్రవేశపెట్టబోయ